Hi friends, welcome to our channel. మా ఛానల్ నుంచి అయితే UPSC ఫలితాల గురించి అయితే మీ ముందుకు ఈరోజు మంచి అప్డేట్ని తీసుకొచ్చాను. ఛానల్ని స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఇచ్చే రిజల్ట్స్ గురించి కానీ, నోటిఫికేషన్ గురించి కానీ, రైతుల గురించి కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చేరాలంటే మీరు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. UPSC ఫలితాలు అయితే విడుదలైన ఆరు వందల తొంభై తొమ్మిది మంది ఎంపిక అయినారు. దీనికి అసలు డీటెయిల్స్ ఏంది, పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మీకు అందించబోతున్నాను ఈ వీడియోలో. అసలు ఏం ఫలితాలు ఈ యూపీఎస్సీలో అంటే, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి National Defence Academy and Naval Naval Academy రెండు వేల ఇరవై మూడున పరీక్షా ఫలితాలు ఫలితాలు బుధవారం మొన్న ఏప్రిల్ మూడున నిన్న అయితే రిలీజ్ అయినాయి. నిన్న రిలీజ్ అయినాయి. కానీ ఈ పరీక్షకు హాజరైన అధిక అభ్యర్థుల అధికారిక వెబ్సైట్లు అయితే ఇలా రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. దాదాపు ఆరు వందల తొంభై తొమ్మిది మందిని అయితే అభ్యర్థులను తుది పరీక్షకైతే తదుపరి పరీక్ష పరీక్షలకైతే ఎంపిక చేశారు. వీరందరికైతే వైద్య పరీక్షలు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పరీక్ష రాయంటే దానికి ముందుగా వైద్య పరీక్షలు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. U P S C national service sorry national defence అకాడమీలో ఎవరైతే అప్లై చేశారో ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. వీరందరికైతే వైద్య పరీక్షలు ఉంటాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎన్డీఏ ఎన్ఏల మనం చూసుకున్నట్టయితే దీనిలో భాగంగా ఎన్డీఏ ఎన్ఏఏలో అయితే కొన్ని బా కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి ఎన్ఏలలో. అవి ఏంటి అంటే మూడు వందల తొంభై ఐదు పోస్టులకు గాను దాదాపు గత ఏడాది ప్రకటన కూడా వెలువడింది. కానీ ఈ పోస్టులకు సంబంధించి గత ఏడాది సెప్టెంబర్లో రాత పరీక్ష నిర్వహించారు. ఎంపిక ప్రక్రియ ఎంపిక ప్రక్రియలో అయితే ప్రతిభ కనబరిచిన వారికి త్రి త్రివిధ దళాల విభాగాల్లో అయితే ప్రవేశాలు కల్పిస్తారు. ఆయా విభాగాల కోర్సులు విజయవంతంగా పూర్తి చేసిన వారికి అయితే ఈ ఉద్యోగాలు కల్పిస్తారు. కాబట్టి మీరు ఎవరైనా యూపీఎస్సీకి, నేషనల్ డిఫెన్స్ అకాడమీకి ఏమన్నా అప్లై చేసి ఉంటే మీ ఫలితాలు వచ్చినా మీరు చెక్ చేసుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళి అయితే UPSC వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నట్టు మనం క్వాలిఫై అయితే మనం మన చెక్ రిజల్ట్స్ లిస్ట్ అయితే ఉంది. మనం క్వాలిఫై అయితే వెంటనే నెక్స్ట్ తదుపరి మెడికల్ టెస్ట్కి అయితే తదుపరి రాత పరీక్షకి అయితే సిద్ధంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు వెంటనే చెక్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.